Hi, welcome to everyone. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం స్త్రీ శిశు సంక్షేమ శాఖలో కొన్ని పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. District Child Protection Unit, Specialized Adoption Agency, Children Home మరియు వన్ వన్ స్టాప్ సెంటర్లలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆ పోస్టుల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ చిల్డ్రన్ హోమ్స్లో ఖాళీగా ఉన్న పోస్టుల గురించి చూద్దాం. వర్కింగ్ ప్లేస్ వచ్చేసి రాజమహేంద్రవరం. ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. Store keeper cum accountant, bachelor degree in commerce, finance లేదా బీకామ్ చేసి ఉండాలి. ఇది కాంట్రాక్ట్ బేసిక్ ఒక పోస్ట్ ఉంది. Salary 18,536. Next cook. దీనికి వచ్చేసి 10th class చేసి ఉండాలి. అలాగే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ అనేది కూడా ఉండాలి. ఇది అవుట్ సోర్సింగ్ బేసిక్ పైన ఫిల్ చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 9,000 వరకు అయితే ఉంది. హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కి వచ్చేసి సెవెంత్ క్లాస్ చేసి ఉంటే చాలు. వీటి కూడా ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండాలి. జనరల్ ఉమెన్కి అయితే ఇది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ ఎడ్యుకేటర్స్. దీనికి వచ్చేసి బీఎస్సీ డిగ్రీ చేసి బీఈడీలో మ్యాథ్స్ చేసి ఉండాలి. లేదంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. దీనికి కూడా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఇది వచ్చేసి పార్ట్ టైమ్. శాలరీ వచ్చేసి 10,000 అయితే ఇవ్వడం జరిగింది. Next District Child Protection Unit, Specialized Adoption ఏజెన్సీలో ఉన్న పోస్టుల గురించి చూద్దాం. ఇవి వచ్చేసి కాంట్రాక్ట్ బేసిక్. పోస్ట్ వచ్చేసి social worker, Master of Social Work చేసి ఉండాలి. దీనికి కూడా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ప్లేస్ ఆఫ్ వర్కింగ్ వచ్చేసి రాజమహేంద్రవరం. ఇది వచ్చేసి ఎస్సీ మేల్కి అయితే కేటాయించడం జరిగింది. శాలరీ వచ్చేసి 18,000 వరకు అయితే ఇవ్వడం జరిగింది. అవుట్ రీచ్ వర్కర్ పోస్ట్ కూడా డిగ్రీ చేసి ఉండాలి. అది వచ్చేసి సోషల్ వర్క్ కానీ చైల్డ్ డెవలప్మెంట్ కానీ చేసి ఉండి, దాంతోపాటు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇది కూడా ఎస్సీ వాళ్ళకి కేటాయించడం జరిగింది. శాలరీ వచ్చేసి 10,000 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఆయా పోస్ట్కి వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఉంటే చాలండి. వన్ స్టాప్ సెంటర్లో ఉన్న పోస్టులు వచ్చేసి సైకో సోషల్ కౌన్సిలర్. దీనికి వచ్చేసి డిప్లొమా ఇన్ సైకాలజీ లేదా సైక్రియాట్రీ లేదా న్యూరో సైన్సెస్ చేసి ఉండి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. రోస్టర్ పాయింట్ వచ్చేసి ఎస్సీ ఉమెన్కి అయితే ఇవ్వడం జరిగింది. శాలరీ వచ్చేసి 20,000 ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కేస్ వర్కర్. దీనికి వచ్చేసి లా కానీ, సోషల్ వర్క్ కానీ, సోషియాలజీ కానీ, సైకాలజీ కానీ చేసి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇది వచ్చేసి జనరల్ కేటగిరీకి కేటాయించారు. డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ పోస్ట్కి వచ్చేసి Social work, child development, humanities, public health, community resource మేనేజ్మెంట్లో మాస్టర్ ఆఫ్ డిగ్రీ చేసి ఉంటే అప్లై చేసుకోవచ్చు. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఇది జనరల్ కేటగిరీకి కేటాయించారు. శాలరీ వచ్చేసి 44,000 వరకు ఇవ్వడం జరిగింది.